భానూరు గ్రామంలోని శ్రీ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు మండలం భానూరు గ్రామంలోని వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు గత పదకొండు సంవత్సరాలుగా ఎంతో ఘనంగా వినాయక మండపం ఏర్పాటు చేసుకొని ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని అందులో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఉత్సవ కమిటీ సభ్యులు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దాపురం నరసింహ మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాలుగా వినాయకుని ప్రతిష్ఠించి దిగ్విజయంగా పూజలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. అన్నదాన కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను అష్టోత్తరం చెప్తుంటే ఎక్కిస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం గజానాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం గౌమావతాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుప్రదీపాయ నమః, సుగంధే నమః.
ఆమెనంటది ఆమెని.
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की।
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండల్ భానూర్ గ్రామంలో జడ్పిహెచ్ఎస్ స్కూల్ వద్ద గత పదకొండు సంవత్సరాలుగా గణపతి మండలం వేసి అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న గణేశోత్సవాలలో ఇవాళ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. అందరూ విచ్చేసి భగవంతుని ఆశీర్వాదాలు తీసుకొని అందరూ చల్లగా ఉండాలని, దినదిన అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ గణేశోత్సవాలు శ్రీ వినాయక కమిటీ జరుపుతున్నందుకు ఎంతో ఆనందంగా భావిస్తున్నాము. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
జై బోలో.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండల్ భానూరు గ్రామంలో శ్రీ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత పదకొండు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి వినాయక ఉత్సవాలను శ్రీ వినాయక ఉత్సవ కమిటీ మాణిక్యం, వంశీగౌడ్, మహేందర్ రెడ్డి, రవీందర్ రెడ్డి రవీందర్ రెడ్డి అండ్ శ్రీకాంత్ గౌడ్, సందీప్ గౌడ్, స్వతంత్రారెడ్డి, రమేష్, బబ్లు, వీళ్ళంద వెంకటేష్ వీళ్ళందరి ఆధ్వర్యంలో గత పదకొండు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. ఈ మా ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ దీనికి ఎల్లవేళలా రుణపడి ఉంటారు.
పోయిన సంవత్సరం లడ్డు వేలం పాటలో ఎంత పోయింది? ఈ సంవత్సరం ఎంత పోవచ్చు అనుకుంటున్నారు?
గత సంవత్సరం లక్ష డెబ్బై వేలకు పోయింది. ఈ సంవత్సరం రెండు లక్షలకు పైగా పో పోతుందని అనుకుంటున్నాను.
భానూరు గ్రామంలోని శ్రీ వినాయక ఉత్సవ కమిటీకి కమిటీ సందర్భంలో వినాయక దర్శనానికి రావడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అయితే గత పదకొండు సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడిని ప్రతి- ప్రతిష్ఠించి దిగ్విజయంగా పూజలు బుచ్చిరెడ్డి గారు బుచ్చిరెడ్డి గారు కానివ్వండి, మహేందర్ కానివ్వండి, మల్లేశం కానివ్వండి, శ్రీనివాస్ గౌడ్ కానివ్వండి, మహేందర్ రెడ్డి కానివ్వండి, మాణిక్యం కానివ్వండి, వీళ్ళు చాలా ఉత్సాహంగా, ఎందుకంటే ఈ మధ్య ఏముందంటే చాలా చోట్ల వినాయకులు నిమ్మ అదేది ప్రతిష్ఠిస్తారు కానీ ఏదో ఏడు గంటలకు ఎనిమిది గంటలకల్లా పరద మూసేసి సైలెంట్ వెళ్ళిపోతున్నారు. కానీ అట్లా కాకుండా ఈడ నేను కూడా ఆ, ఈ మధ్య విన్నాను. ఎందుకంటే కంటిన్యూ పూజలు పురస్కారాలు మన సనాతన ధర్మాన్ని ఎట్లా ప్రజలకు వివరించాలనేది పూజ రూపంలో చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇకపోతే మన భానూరు గ్రామంలో నాకు తెలిసి ఇరవై వినాయకులు అనుకుంటా. ప్రతి చోట అంటే భక్తి పెరుగుతుందని చెప్పి, ఎందుకంటే లాస్ట్ టైం మేము ప్రయాగరాజ్ పోయినప్పుడు డెబ్బై కోట్ల మంది స్నానానికి వచ్చారంటే మేము ఆశ్చర్యపోయినాం. ఎందుకంటే మన నూట నలభై కోట్ల మంది ఉంటే డెబ్బై కోట్ల మంది వచ్చారు. అంటే ఒక ఇంటి నుంచి ఒకరే రావచ్చు అనుకుంటున్నాను. అట్లా అనుకున్నా మనం ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని పాటిస్తూ మన హిందూ ధర్మాన్ని నలుమూలల అంటే మేము స్ట్రా- ఎంత స్ట్రాంగ్ ఉన్నామని చెప్పేసి అని ఆ, వేరే దేశాలకి చాటి చెప్పేలా మన హిందూ ధర్మాన్ని ప్రజెంటేషన్ చేస్తారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇక ముఖ్యంగా నేను ఈ వినాయకుని పూజ కాడికి రావడం చాలా సంతోషపడుతున్నాను. Thank you.
Banur గ్రామం, పటాన్చెరు మండల్, సంగారెడ్డి జిల్లాలో శ్రీ వినాయక కమిటీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత పదకొండు సంవత్సరాల నుంచి గణపతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ అందరి ఆదరాభిమానాలను చూరగొంటున్నటువంటి ఈ ఉత్సవ కమిటీకి చాలా మంది ఆదరణ చూపుతున్నారు కాబట్టి మే గ్రామ ప్రజలు కూడా ఆ ఎందరో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ప్రతి సంవత్సరం ఇలాగే నిర్వహించాలని ఆశిస్తున్నాం. అంకెనగారి పాండుగౌడ్, గ్రామం బానూరు. నేను
చెప్పే బాగా ఏం కాదు, ఏమైతుంది?
పల్లవి పాండుగౌడ్, మాజీ ఎంపీటీసీ, బానూర్ బీడిఎల్.